సార్ నమస్తే సార్.
నమస్తే అండి, నేను మణిదీప్, మీ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ యూత్ కన్వీనర్ని. చెప్పండి సార్.
సార్, వర్షాలు ఈ 2-3 డేస్ నుంచి బాగా సిటీలో కానీ ఎక్కడైనా బాగా పడుతున్నాయి. మీరు ప్రజలకు ఏమైనా సందేశం?
72 hours heavy rains అని చెప్పేసి వాతావరణం అప్డేట్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో, ఇప్పటికే ప్రభుత్వం కూడా ప్రజలందరికీ కూడా హెచ్చరిక చేశారు. అవసరమైతే తప్పితే బయటికి రావద్దని. IT employees కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఇచ్చారు. స్కూల్ స్టూడెంట్స్ కూడా హాఫ్ డే స్కూల్స్తో లీవ్ ఇచ్చారు. సో ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఈ 72 గంటలు ఏదైతే వర్షపాతం నమోదు చేస్తుందని వాతావరణ కేంద్రం తెలియజేస్తుందో అది దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రజలంతా, ముఖ్యంగా లో లెవెల్ లో ఏరియాస్లో ఉన్న ప్రజలంతా కూడా అప్రమత్తమయ్యి వారు ఏదన్నా కష్టం వచ్చినా లోకల్ అథారిటీస్ కానీ, జిహెచ్ఎంసీ కానీ, హైడ్రాక్ కానీ మొత్తం ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్స్లో కాంటాక్ట్ చేసి ముందుగా అప్రమత్తంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా.